Hai friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చెప్పాను కదా ఫ్రెండ్స్ నిన్న మళ్ళీ మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందామని, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఈరోజు ఇంకా వంట అయితే చేయలేదండి. మా పిల్లల కోసం అని చెప్పేసి నేను అటుకులు ఉప్మా చేసి పెట్టేశాను. గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను. దీనికోసం అయితే ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం గ్యాస్ స్టవ్ సోప్తో దీంతో క్లీన్ చేసుకుంటాం కదా, ఇలాంటి స్టీల్ స్టవ్ అయినట్టయితే కాస్త నీళ్ళు చిలకరించుకొని మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలా న్యూస్ పేపర్తో తుడిచినట్టయితే కొత్త దానిలా మెరిసిపోతుందండి. ఇదిగోండి, నేను అదే పని చేస్తున్నాను. నేనైతే ఆల్రెడీ అంటే మీకు చూపించడం కోసం నేను మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా జస్ట్ కొంచెం చిలకరించుకుని మనం న్యూస్ పేపర్తో తుడిచేసుకోవాలి. చాలా అంటే చాలా క్లీన్ అవుతుందండి. ముందు నేను మామూలుగా సోప్ పెట్టి క్లీన్ చేసేసాను. ఒక సిస్టర్ నన్ను అడిగారు అని చెప్పాను కదండి, 3000 గంటలు వాచ్ టైం తర్వాత 500 సబ్స్క్రైబర్స్తో మానిటైజేషన్కి వెళ్ళొచ్చా అని నన్ను అడిగారని చెప్పాను కదండి. దానికోసం అయితే వెళ్ళొచ్చు, కానీ మనకేంటంటే అమౌంట్ ఏమీ రాదు. మనం మానిటైజేషన్కి వెళ్ళేది అమౌంట్ రావడం కోసమే కదండి. ఎందుకంటే మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం కోసం మనం మానిటైజేషన్కి వెళ్తాము. మరి అలాంటప్పుడు అమౌంట్ రాలేనప్పుడు అది వేస్ట్ కదా ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే 4000 గంటలు అయిన తర్వాత మనకు మానిటైజేషన్ ఆప్షన్ మనకి పూర్తవుతుందంట, ప్రాసెస్ పూర్తవుతుందంట అండి. మా వాళ్ళని నేను అడిగి తెలుసుకున్నాను అనమాట ఈ విషయం. ఈలోగా మనకి వాచ్ టైం రాలేదనుకోండి, ఆ 3000 గంటలు తగ్గితే మానిటైజేషన్ క్యాన్సిల్ అవుతుందంట. మరి ఇంకా అలాంటప్పుడు 4000 గంటలు అయిన తర్వాత మనం మానిటైజేషన్కి వెళ్ళడం అనేది మంచిది. అంటే ఇదైతే నా అభిప్రాయం అండి. నేను చెప్పేది ఏంటంటే 4000 గంటలు పూర్తయిన తర్వాత మనకి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత మనం మానిటైజేషన్కి వెళ్ళడం అనేది మంచి పద్ధతి అండి. ఎందుకంటారా, మనం మానిటైజేషన్ అయితే అయిపోతుంది, మనకైతే రూపాయి కూడా రాదు. తర్వాత ఉన్న 1000 గంటలు ఎప్పుడు వస్తాయో మనకి తెలియదు. మామూలుగా అప్పటికే మనకి ఛానల్ పెట్టి 1 ఇయర్ దాటిపోయినట్టయితే ఒక్కొక్క రోజు పెరిగేసరికి ఏ రోజు గంటలు ఆ రోజు మనకి తగ్గుతూ వస్తాయి అన్నమాట. అందువల్ల 4000 గంటలు మనం కంప్లీట్గా పూర్తి చేసుకుని మనం మానిటైజేషన్కి వెళ్ళడం అనేది మంచి పద్ధతి. ఇదైతే నేను చెప్పే సలహా ఫ్రెండ్స్. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే మనకి పిన్ నెంబర్ ఎప్పుడు వస్తుంది, మనకి మానిటైజేషన్ అయిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది, ఈ విషయం కోసం మనం రేపు మాట్లాడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేసే వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. చాలామందికి కొన్ని కొన్ని విషయాలు తెలియదండి, ఎవరిని అడగాలో తెలియదు. అయితే మీరు అనుకోవచ్చు చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, చాలామంది చెప్తున్నారు కదా అని. అలా చెప్పే వాళ్ళ ఛానల్స్ నేను చూసాను ఫ్రెండ్స్. వాళ్ళకైతే కనీసం కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా లేరు, అస్సలు రీచే లేదు ఛానల్కి. కానీ వాళ్ళు ఎలా చెప్తున్నారు అనేది నాకైతే తెలియదండి. నేనైతే పెద్దగా చదువుకోలేదు, నాకైతే ఏమీ తెలీదు. కానీ నేను ఛానల్ పెట్టి నా ఛానల్ ఇప్పుడు 100K సబ్స్క్రైబర్స్తో నేను ముందుకు వెళ్తున్నానండి. అందువల్ల నాకు నేను అనుభవంతో చెప్తున్నాను అనమాట. నాలాంటి సిస్టర్స్ లేదా నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే తెలీదు ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు అని అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అండి. ఆల్రెడీ బాగా చదువుకుని అన్నీ తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో కాదు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి <laughs> నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్. అందరితో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము హౌస్ కట్టుకుంటున్నాము, రెంట్ హౌస్లోకి వచ్చామని. మా పక్కిల్లు ఖాళీగా ఉందన్నమాట. అయితే ఆ ఇల్లు చూడడానికి ఒక ఆవిడ వచ్చారండి. వస్తే నాకు ఆ పక్కింటి తాళాలు నా దగ్గర లేవు. అందువల్ల ఏం చేశానంటే, రండి మా ఇల్లు చూడండి, సేమ్ రెండిళ్ళు ఒకలాగే ఉంటాయి అని చెప్పాను. చెప్పగానే తను లోపలికి వచ్చారు. తను లోపలికి రాగానే ఏం అడిగారంటే, ఏంటండి మీ ఇల్లు ఇలా ఉంది, నీట్గా సర్ది పెట్టుకోలేదు అని అడిగారండి. అయితే నేను అడిగాను, ఏంటండి ఏమైందండి మా ఇంటికి అని అడిగాను. అడిగితే ఎక్కడ ఆట బొమ్మలు అక్కడే ఉన్నాయండి అని చెప్పారు. నేను అన్నాను, పసిపిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుందండి, అయినా సరే నేను ఇంకా వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నాను, ఇప్పుడే నేను ఇంకా అలా నిద్రపోయి లేచాను, ఇంకా ఊడ్చుకోవడం ఇలాంటివి స్టార్ట్ చేస్తున్నానండి అన్నాను. ఆహా, అయితే పిల్లలు ఉన్నారని నాకు తెలియదండి, అందుకే నేను ఇలా అన్నానండి అనేసి అన్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆవిడ ఏ పని మీద వచ్చారు? ఆవిడ ఇల్లు చూడడానికి వచ్చారు, ఇల్లు చూసి వెళ్ళిపోవాలి. ఇల్లు చాలా నీట్గా సర్దుకుంటున్నారు అనుకోండి, ఆవిడ ఇల్లు ఆవిడ సర్దుకోవాలి, పక్కింటి కోసం ఆవిడకి ఎందుకండి? ఇప్పుడు లోకం తీరు ఎలా ఉందంటే, వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, పక్కోళ్ళ విషయమే వాళ్ళకి కావాలి. వాళ్ళు ఏ పని మీద ఉన్నారో ఆ పని చేసుకోరు. ఏంటో ఈ లోకం నాకైతే అర్థం కాలేదు. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా ఎదురైనట్టయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. రేపైతే మాత్రం మనకి పిన్ నెంబర్ ఎలా వస్తుంది, ఎన్ని రోజులకు వస్తుంది, ఏంటి అనే దానికోసం మనం మాట్లాడుకుందాం, ఓకేనా? Bye bye.